ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది పూజా మందిరంలో వెండి విగ్రహాలు ఉంటాయి, వెండి పళ్ళాలు ఉంటాయి, వెండి కుందేన్లు ఉంటాయి, వెండి గంట ఉంటుంది. అంటే దేవుడికి పూజ చేస్తూ మన దైనందిన జీవితంలో చాలా వెండి విగ్రహాలు, వెండి వస్తువులు దేవుడి పూజా మందిరంలో మనం వాడుతూ ఉంటాం. అంటే మనం దేవుడికి వెండి పాత్రలతో పూజ చేసేంత స్తోమత మనకు దేవుడు కలిగించాడు అంటే ఆయనకి శతకోటి వందనాలు. కానీ ఎప్పుడూ కూడా మనం దేవుడికి పూజ చేసే పూజా మందిరంలో ఓన్లీ వెండి వస్తువులతో పూజ చేయడం అంత శ్రేయస్కరం కాదు. పూర్వకాలంలో రాజులు కూడా, అంటే రాజుగారికి ఏమి తక్కువ, ఖజానాలో ఎంత కావాలన్నా ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ఒక్క వెండి వస్తువులతోనే దేవుడి పూజా మందిరంలో పూజ చేయడం కన్నా ఓ చిన్నపాటి బంగారు పువ్వు ఉంటే మంచిది. అంటే ఓ గంట, ఓ హారతి పళ్ళెం, ఓ దీపపు కుందెన్లు, ఓ శటగోపం, ఓ హారతి పళ్ళెం ఎన్నో ఉంటాయి. ఇందులో గుడిలో మాత్రం దేవుడికి సంబంధించింది వెండి ఏమైనా వాడచ్చు. అది గుడి, గుడి బడి ఇళ్ళు ఒక్కోదానికి ఒక్కో అర్థం ఉంటుంది. అలా మన పూజా మందిరంలో మనం కేవలం వండి అంటే వెండి వస్తువులు ఒక్కటే పెట్టుకొని వాడడం అనేది అంత శ్రేయస్కరం కాదు. ఈ వెండికి పక్కన కాస్తంత చిన్న బంగారం ఎంతైనా పర్వాలేదు, అది ఒక టెన్ మిల్లీ కానీ ఒక్క గ్రామ్ కానీ మీ స్తోమత, లేదు ఒక టెన్ గ్రామ్స్ కానీ ఒక తులం కానీ ఎంతైనా కావచ్చు. ఒక చిన్నపాటి బంగారు వస్తువు పూజా మందిరంలో దేవుడి దగ్గర ఉండి తర్వాత మీరు ఎన్ని వెండి వస్తువులు దేవుడి దగ్గర పూజ చేసినా తప్పు లేదు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మనం ఒక వెండి పళ్ళెంలో భోంచేస్తామనుకోండి, అందులో ఓ చిన్న పువ్వు అయినా వేసుకోవాలి బంగారంతో. ఎందుకంటే కేవలం వెండి పళ్ళెంలో మనం భోంచేస్తున్నప్పుడు అది అంత శ్రేయస్కరం కాదు. వెండి గ్లాసులో మాత్రం వాటర్ తాగొచ్చు, దానిలో పువ్వు వేసుకునే అవసరం లేదు. అంటే కొన్ని తాగేటి, కొన్ని తినేటి, కొన్ని ద్రవ పదార్థాలు, కొన్ని ఘన పదార్థాలు.
ఒక వెండి గ్లాసులో పాలు తాగొచ్చు, నీళ్లు తాగొచ్చు, పానకం తాగొచ్చు, తప్పు లేదు. కానీ ఒక వెండి పళ్ళెంలో, ప్యూరు వెండి పళ్ళెంలో మాత్రం భోజనం చేయకూడదు. దాని మధ్యలో చిన్న పువ్వైనా బంగారం ఉండాలి. అలాగా మన పూజా మందిరంలో వెండి వస్తువులు ఉన్నప్పుడు ఒక చిన్నపాటి బంగారు పువ్వు కానీ బంగారు వస్తువు కానీ అక్కడ పెట్టిన తరువాత ఈ వెండి వస్తువులతో దేవుడికి పూజ చెయ్యాలి తప్ప కేవలం వెండి వస్తువులతో మాత్రమే దేవుడికి పూజ చేసి దీపారాధన చెయ్యడం అంత శ్రేయస్కరం కాదు. కనుక మీ పూజా మందిరంలో వెండి వస్తువులు ఎన్నున్నా పర్వాలేదు, దాని పక్కన పిసరంత బంగారు పెట్టి పూజ చేస్తేనే ఆ పూజకి ఫలం ఉంటుంది. కనుక వీలున్నంత వరకు మీ పూజా మందిరంలో ఉన్న వెండి వస్తువులతో పాటు ఒక చిన్నపాటి పువ్వు బంగారందో, ఒక చిన్నపాటి వస్తువు బంగారంలో పెట్టిన తర్వాత పూజ చేయండి తప్ప కేవలం వెండి వస్తువులతో దేవుడికి పూజ చేస్తే అంత శ్రేయస్కరం కాదు. కృష్ణార్పణ.